కటిక అమావాస్యపు నల్లటి రాత్రి అది. అమావాస్యకి తోడు ఆకాశమంతా కారుమబ్బులు కమ్మేసి ఉరుములతో గర్జిస్తూ ఏ క్షణమైనా వర్షించేందుకు సిద్ధంగా ఉన్నాయా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో నల్లటి తారు రోడ్డు మీద ఎర్రటి కార్ ఒకటి వేగంగా దూసుకుపోతుంది. ఆ కార్ డ్రైవ్ చేస్తోంది పాతికేళ్ల ప్రళయ్. ఈదురు గాలులు ఆ కారుని ఆపే ప్రయత్నం చేస్తున్నాయి. నెమ్మదిగా వెళ్తే ఇంకా కష్టం అయిపోతుంది అనుకుని వేగాన్ని ఇంకాస్త పెంచాడు ప్రళయ్. అలా గాలికి ఎదురీతగా ప్రయాణిస్తున్న ఆ కారుని కాసేపటికి తారు రోడ్డుకి కాస్త పక్కగా ఉన్న మట్టి రోడ్డు మీదకి మళ్లించాడు ప్రళయ్. కార్ అలా మట్టి రోడ్డు పైకి ప్రవేశించగానే పెద్ద ఉరుము ఒకటి ఉరిమింది. అలా ఉరిమిన క్షణంలో వెలుగుకి తన వెనక సీట్లో ఎవరో కూర్చున్నట్లు అనిపించి ప్రళయ్ వెనక్కి తిరిగి చూడబోయాడు. అంతలోనే అలా చూడడం ప్రమాదకరం అన్నమాట గుర్తుకొచ్చి వెనక్కి చూసే తన ప్రయత్నం మానుకున్నాడు. కొద్దిసేపు అలా ప్రయాణించాక కార్ ఒక అడవిలోకి ప్రవేశించింది. అడవి లోపలికి వెళ్ళాక ఇదే సరైన చోటు అనిపించాక అక్కడ కార్ ఆపి నెమ్మదిగా కార్లో నుంచి దిగాడు ప్రళయ్. దేహమంతా నల్లని దుస్తుల్లో చూడ్డానికి ఒక తాంత్రికుడికి ధీటుగా ఉన్నాడు. ప్రళయ్ కార్ దిగగానే గబ్బిలాల గుంపు ఒకటి తనపై నుంచి రయ్యన దూసుకుపోయింది. దాంతో ప్రళయ్ భయంతో ఒక అడుగు వెనక్కి వేశాడు. అంతలో తన చెవిలో ఒక తీయని స్వరంతో, లక్ష్యం కోసం వచ్చాక వెనకడుగు వేయడం ధీరుడి లక్షణం కాదు అని ఎవరివో మాటలు వినిపించాయి. ప్రళయ్ అది విని ఇంక చావో రేవో నేను చేయాలి అనుకున్నది చేసి తీరాలి అనుకుంటూ తనతో తెచ్చుకున్న ఒక తెల్లని పిండితో క్షుద్ర ముగ్గు గీశాడు. తను తెచ్చిన స్వీట్లు, పెరుగు, ఇంకా ఒక నల్లకోడిని కార్లో నుంచి బయటకి తీశాడు. స్వీట్లు అన్నింటినీ ఒక పళ్ళెంలో, పెరుగుని ఒక పళ్ళెంలో మరియు బలి ఇవ్వాల్సిన నల్లకోడిని ఇంకొక పళ్ళెంలో సర్ది వాటిని క్షుద్ర ముగ్గు ముందు అమర్చాడు. ఆ పళ్ళెములతో పాటుగా ఒక మద్యం సీసా ఉంచాడు. క్షుద్ర ముగ్గు చుట్టూ కొవ్వొత్తులు వెలిగించి తాత్కాలికంగా వెలుగుని సృష్టించాడు. ఒక్కసారి అంతా నిశితంగా పరిశీలించి అంతా సరిగ్గానే ఉంది అనిపించాక చిన్నగా నిట్టూర్చి క్షుద్ర ముగ్గు ముందు పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని మంత్ర పఠనం మొదలుపెట్టాడు ప్రళయ్. ప్రళయ్ మంత్ర పఠనానికి పంచభూతాలు చిగురుటాకులా వణకసాగాయి. దూరంగా ఎక్కడో నక్కల గుంపు ఊ అంటూ అరుస్తుంది. గాల్లో నిశాచర పక్షులు కీచుమంటూ శబ్దాలు చేస్తూ గుండ్రంగా ఎగరసాగాయి. చిత్రం ఏంటంటే ఈదురు గాలులు అంతగా వీస్తున్న వెలుగుతున్న కొవ్వొత్తులు మాత్రం ఆరిపోవడం లేదు. ఓం హ్రీం క్లీం శ్రీం పిశాచ్యాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం పిశాచ్యాధిపతాయే నమః. ఓం క్లీం హ్రీం శ్రీం పిశాచిని నమః అంటూ భీకరంగా సాగుతుంది ప్రళయ్ మంత్ర పఠనం. అలా నూట ఎనిమిది సార్లు మంత్రాలు చదివి కళ్ళు తెరిచాడు. ఒక్కసారిగా కొవ్వొత్తులన్నీ ఆరిపోయాయి. ఈదురు గాలులకి సైతం దేదీప్యమానంగా వెలిగిన కొవ్వొత్తులు ప్రస్తుతం మామూలు గాలి కూడా లేనప్పుడు ఆరిపోయేసరికి ప్రళయ్కి అర్థమైంది.
తను చేస్తున్న క్షుద్ర ప్రయోగం తప్పక ఫలిస్తుంది అని. మళ్లీ కళ్ళు మూసుకుని అలా అదే మంత్రాన్ని పఠిస్తూ ఉంటే ఒక్కసారిగా తన దేహమంతా చల్లగా మారిపోయిన అనుభూతి కలిగింది. ఒక చల్లని చిరుగాలి తాకగానే వెన్ను సన్నగా వణికింది. ప్రళయ్, ప్రళయ్ అంటూ ఒక మధురమైన స్వరం వినిపించింది. ప్రళయ్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ప్రళయ్ కళ్ల ముందు ముగ్గులో ఒక యువతి భయంకరమైన రూపంలో కూర్చుని ఉంది. ఆమె తల వెంట్రుకలు ఆమె దేహాన్ని ఒక గిజిగాడు గూడులాగా కప్పి ఉన్నాయి. కళ్ళు రెండు గులాబీ రంగు గోళాల్లా మెరిసిపోతున్నాయి. దేహమంతా ఎర్రని నెత్తుటితో అభిషేకం చేసినట్లు ఎర్రగా ఉండి, శరీరం నుంచి ఒక రకమైన వాసన గుప్పుమని వెదజల్లుతుంది. ఆమెని చూడగానే మాట తడబడింది. ఆమెనే చూస్తూ karnapisachi, karnapisachi అని ప్రళయ్ అంటుంటే అతని ముందున్న ఒక అమ్మాయి కోపంతో ఊగిపోతూ చేతిలోని పుస్తకంతో టేబుల్ మీద గట్టిగా శబ్దం చేసింది. దెబ్బకి ఉలిక్కిపడి ఈలోకంలోకి వచ్చాడు ప్రళయ్. చుట్టూ బిత్తర చూపులు చూస్తూ, ఓహ్ గాడ్, ఇదంతా కలా? అంటే నేను లైబ్రరీలోనే ఉన్నాను అన్నమాట అనుకుని ముందుకు చూస్తే ఒక అందమైన అమ్మాయి గుర్రుమని చూస్తుంది. ప్రళయ్ ఆమెని చూసి వెర్రిగా ఒక నవ్వు నవ్వాడు. నేను నేను కర్ణ పిశాచిలాగా కనిపిస్తున్నానా అని ప్రళయ్ మీద అరిచింది ఆమె. అలా అరుస్తున్నప్పుడు ఆమె ముఖం చూసి భయంతో వణికిపోయాడు ప్రళయ్. పాపం వదిలేయ్ నిషి, చూస్తుంటే పగటి కలలు కంటున్నట్లు ఉన్నాడు అని ఎగతాళిగా నవ్వింది ఇంకో అమ్మాయి. నువ్వాగు, ఈ నిషి సింఘానియాని పట్టుకుని కర్ణపిశాచి అంటాడా అంటూ నిప్పులు చెరుగుతుంది నిషి. ఇప్పటికే ఉన్న ప్రాబ్లమ్స్ చాలవు అన్నట్లు మధ్యలో ఈ గోలేంటిరా బాబు అనుకుంటూ బెంబేలెత్తిపోయి చూస్తున్నాడు. ఏదో టెన్షన్లో ఉన్నట్లున్నాడు. మనం కూడా చూశాము కదా, మనం వచ్చేటప్పటికి ఏదో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని కలవరిస్తున్నాడు. ఇంక మనం వచ్చిన పని చూసుకుని వెళ్ళిపోవచ్చు, అనవసరంగా గొడవ ఎందుకు అంటూ తన ఫ్రెండ్స్ సర్ది చెప్పడంతో నిషి కాస్త కూల్ అయింది. పాపం ప్రళయ్కి మాట్లాడే ఛాయిస్ కూడా ఇవ్వలేదు తను. వెళ్తూ వెళ్తూ ప్రళయ్ వైపు కోపంగా చూస్తూ వెళ్ళింది నిషి. ఆమె వెళ్ళాక టెన్షన్ పడుతూ నుదుటిపై వేలితో ప్రెస్ చేసుకుంటూ ఎలా ఉండే తన లైఫ్ ఎలాగ అయిపోయిందో అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు. మన ప్రళయ్ కథేంటో మనమే చూద్దాం రండి. దేవేంద్ర రాయ్ చౌదరి, మనోరమ రాయ్ చౌదరిల ఒక్కగానొక్క కొడుకు ప్రళయ్ రాయ్ చౌదరి. కుసుంపూర్ గ్రామ జమీందారీ కుటుంబం వారిది. ఎన్నో వందల ఎకరాలు, కోట్ల ఆస్తికి పడగలెత్తిన కుటుంబంలో పుట్టిన ప్రళయ్ ఒకరకంగా విలాసవంతమైన జీవితమే గడిపాడు. ప్రళయ్ పన్నెండో పుట్టినరోజు నాడు అతని జీవితంలో ఒక తుఫాన్ చెలరేగింది. ఆ రోజు జరిగిన ఒక్క సంఘటన వల్ల ప్రళయ్ జీవితంలో కోలుకోలేని దెబ్బ తగిలింది. దాని ఫలితం ప్రళయ్ కుటుంబం ఆస్తులన్నీ పోయి రోడ్డున పడడం, తన తల్లిదండ్రుల్ని కోల్పోయి ప్రళయ్ అనాథ కావడం.
దేవేంద్ర చౌదరి గారి దూరపు బంధువులు కొందరు అదే బంగ్లాలో ఉండేవారు. వాళ్లంతా వ్యసనపరులు కావడంతో తమ ఆస్తుల్ని ఎప్పుడో స్వాహా చేసేసి చివరికి ఈ ఇంటికి చేరారు. వాళ్లు పేరుకి బతికిన వాళ్లైనా అప్పుడప్పుడు దొంగ బుద్ధి చూపించి చేతికి పని చెప్పేవారు. తమ ఆస్తుల్ని పోగొట్టుకుని తాము దొంగ బతుకు బతుకుతుంటే దేవేంద్ర రాయ్ చౌదరి మాత్రం దొరలాగా బతకడం వాళ్లకి కంటకింపుగా ఉండేది. అవకాశం దొరికితే వీళ్లని మోసం చేసి ఆస్తినంతా తామే అక్రమంగా సొంతం చేసుకోవాలి అని సరైన అవకాశం కోసం గోతి కాడ నక్కల్లా ఎదురు చూస్తున్నారు. వాళ్లకి ప్రళయ్ పుట్టినరోజు బాగా కలిసొచ్చింది. ప్రళయ్ తింటున్న పాయసంలో ఒక అడవిలో దొరికే విషమూలిక కలిపి స్పృహ తప్పేలా చేసి దానికి విరుగుడు కావాలంటే ఆస్తినంతా తమ పేరున రాయాలని, లేకపోతే ప్రళయ్ చనిపోవడం ఖాయమని బెదిరించారు. ఆస్తి కంటే తమకి కొడుకు ప్రాణాలే ముఖ్యం అని ఆస్తినంతా వాళ్లకి రాసి కొడుకుని బతికించుకున్నారు దేవేంద్ర, మనోరమ. దిక్కుతోచని స్థితిలో రోడ్డున పడ్డవాళ్లు బతుకు తెరువు కోసం కుసుంపూర్ గ్రామం విడిచి కలకత్తా చేరారు. మొదట్లో కాస్త ఇబ్బంది పడ్డా దేవేంద్ర, మనోరమలు తమ చదువుకి తగ్గ మంచి జాబ్ దొరికింది. కాని ఆ ఆనందం కూడా ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు వీళ్లు ప్రయాణిస్తూ వస్తున్న స్కూటీకి యాక్సిడెంట్ అయ్యి అక్కడిక్కడే ఇద్దరూ చనిపోయారు. దాంతో ఒక ట్రస్ట్ వాళ్ల అనాథాశ్రమంలో పెరిగిన ప్రళయ్ పెరిగి పెద్దవాడై ఇప్పుడు సిటీ లైబ్రరీలో లైబ్రేరియన్ గా వర్క్ చేస్తున్నాడు. అలా ఆలోచిస్తున్న ప్రళయ్ ఇంకా ఏదో ఆలోచించేవాడే కాని అంతలో నిషి తన ఫ్రెండ్స్ తోటి వచ్చి డిస్టర్బ్ చేసింది. మాకు ఈ బుక్స్ కావాలి అంది నిషి పొగరుగా. సరే అమౌంట్ డిపాజిట్ చేసి సైన్ చేయండి అన్నాడు ప్రళయ్ ఎలాంటి ఫీలింగ్ లేకుండానే. తన డబ్బు గర్వం ముందు ప్రళయ్ లొంగకుండా సూటిగా సమాధానం చెప్తుంటే నిషి ఇగో హర్ట్ అయింది. బుక్స్ పట్టుకుని ప్రళయ్ కోపంగా చూసి విసవిసా నడుచుకుంటూ వెళ్లిపోయింది. ప్రళయ్ వైపు చూసి ఆమె ఫ్రెండ్స్ కొంచెం ఫీల్ అయ్యి, తను కొంచెం మొండిది, అందరితో అలాగే మాట్లాడుతుంది, మీరేం ఫీల్ అవ్వకండి అనేసి వాళ్లు కూడా వెళ్లిపోయారు. వాళ్లు వెళ్లిపోయాక ప్రళయ్ కోపంతో పిడికిలి బిగించి, ఛ, డబ్బు ఉందనే కదా ఆ అమ్మాయి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడింది. అదే నాకు కూడా ఆస్తిపాస్తులు ఉంటే ఇలా అందరితో మాటలు పడాల్సి వచ్చేదా? ఇంకా ఎంతకాలం మధ్యతరగతి బతుకు బతకాలి? డబ్బుకి వెతుక్కునే నేను ఏదో రోజు కోటీశ్వరుడిని కావాలి. అప్పుడు నా పేదరికాన్ని చిన్నచూపు చూసిన వాళ్లకి గొప్ప గుణపాఠం చెప్తాను అని టేబుల్ మీద చేత్తో పంచ్ ఇవ్వగానే ఒక కాగితం ఎగిరి వచ్చి తన ముఖానికి అంటుకుంది. ప్రళయ్ ఆ పేపర్ ఏంటా అని దానిపై పేరు చూసి భయంతో షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ పేపర్ మీద కర్ణపిశాచి ఆవాహన అని పెద్ద అక్షరాలతో ఉండి దాని కింద ఇంకా ఏదో మేటర్ చిన్న అక్షరాలతో రాసి ఉంది. ప్రళయ్ మెదడులో ఆలోచనల సుడిగుండం చెలరేగి అతనికి నరాలు తెగిపోతాయేమో అన్నంత అలజడి మొదలైంది. అసలు కర్ణ పిశాచి అంటే ఏంటి? పట్టపగలే కర్ణ పిశాచికి సంబంధించిన కల నాకెందుకు వచ్చింది? ఈ పేపర్ చదివితే కర్ణ పిశాచి గురించి ఏదైనా తెలిసే అవకాశం ఉంది అనుకుంటూ ప్రళయ్ ఆ పేపర్ తన బ్యాగులో పెట్టాడు. మరి ప్రళయ్ అసలు కర్ణ పిశాచి గురించి తెలుసుకోగలడో లేదో ముందు ముందు చూద్దాం.